హాయ్ ఫ్రెండ్స్, రాజకీయ నాయకులు సేవ చేస్తా అని అంటారు. నేను ప్రజలకు సేవ చేసేందుకే నిలబడ్డానంటారు. సేవ చేస్తా అన్న నాయకుడు ఓట్లకు డబ్బులు వంచడు. డబ్బులు వంచిన నాయకుడు సేవ చేయడు. ఎవరన్నా డబ్బులు వంచుకొని సేవ చేస్తారా? ఒక్క నెల జీతమే ప్రజల కోసం ఖర్చు చేయరు, వీళ్ళు సేవ చేస్తారు అన్నట్ట. సేవ చేసుడు అనేది ఏం లేదు. గవర్నమెంట్ సొమ్మును చట్టబద్ధంగా దోసుకునే తప్ప ఏం లేదు. వీళ్ళు సేవ చేసుడు అది చేసుడు అన్నది ఏం లేదు. ఎందుకంటే సేవ చేసి చేసిన రెండు మూడు సార్లు నాలుగు సార్లు గెలిచిన వాళ్ళు ఉన్నారు. ఇన్నిసార్లు సేవ చేసిన వాళ్ళు ఎవరన్నా తన ఆస్తులు అమ్ముకున్నారా? ఆస్తులు పెంచుకున్నారా? తన సొంత ఆస్తులు అమ్ముకున్నట్టయితే సేవ చేసినట్టు, తన ఆస్తులు పెంచుకున్నట్టయితే దోసుకున్నట్టే, సేవ చేస్తున్నట్టే కాదు. ఇది మనకు నడుస్తుంది. ఏమనంటే సేవ చేస్తున్నాం, సేవ చేస్తున్నాం, డబ్బులు పంచుడు, మళ్ళీ డబ్బులు గుంజుకోవడానికి తప్ప జనమే ఆలోచించాలి. సేవ అన్న ముసుగులో దోపిడీ తప్ప ఏం లేదు. సేవ ఎవ్వరు చేయరు. తన స్వార్థమే తను చూసుకుంటాడు. ఆలోచించి మంచి నాయకునికి ఓటేసి గెలిపియండి.